సో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎన్టీఆర్ ట్రస్ట్ కి 50 లక్షలు దానంగా ఇవ్వడం జరిగింది. సో ఇంతకు ముందు కొంతమంది టీడీపీలో ఉన్న వాళ్ళే డిప్యూటీ సీఎం గా వద్దని కొంతమంది అన్నారు. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు మనం?
అన్న ఇచ్చినందుకు కాదులే, కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది అది ఇప్పటి నుంచే నడుస్తుంది, 24 అవర్స్ నుంచి ఉంది ఆల్రెడీ. ఇప్పుడు వచ్చేసరికల్లా రైతులకి ఒక ఎకరానికి వచ్చేసరికల్లా మిరప తీసిన రైతుకి 1,70,000 2 లక్షల రూపాయలు పెట్టుబడి అవుతుంది. పెట్టుబడి నువ్వు గవర్నమెంట్లో ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ ప్రభుత్వం అయినా సరే ఈ గిట్టుబాటు ధర అయితే ఏ రైతు ఆత్మహత్య చేసుకోడు. 1500, 1200, 1000, 2000 రూపాయలు ముందుకట్టు వచ్చేసి పడుతుంది. ఒక చిన్న డబ్బా ఇంత ఉండదు, 1500, 2000 అంటే కొనాలంటున్నాం. కూలోళ్ళు వస్తే 300, 400 అంటున్నారు. ఇట్లాంటప్పుడు మేము ఎడిపోవాలి. ఇవాళ రేట్ వచ్చేసరికల్లా 13, 14 అంటున్నారు. 20 వేలు లెక్కలేని మాకు గిట్టుబాటు ఏమైద్ది? 70-80 వేలు పెట్టుబడులు అవుతున్నాయి. ఈ పెట్టుబడులన్నీ ఏం పెట్టాలి? ఇల్లు ఊరు వదిలిపెట్టి ఇటు రావాల్సి వస్తుంది.
అంటే ఒకవేళ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే న్యాయం జరగవచ్చు కదా?
ఏం జరిగిద్దానా? ఏం జరగదు, ఏడా జరగదు.
అంటే ఇప్పుడు ఆయన పదవిలోకి రాకముందు కూడా చాలా మందికి హెల్ప్ చేశాడు కదా. సో ఒకవేళ ఈ ప్రాబ్లం కూడా చెప్తే హెల్ప్ చేశాడు కదా పక్క.
ఓ చాలా అన్న ఎట్లాంటి చాలా అంటే ఈ రైతులు కనుక అందరూ ఎన్ని ఏంటంటే ఇప్పుడు ఆయన సీఎం అయ్యాడు. ఇవన్నీ చేయలేక ఆయన మేలకొని ఉందా?
అంటే ఇప్పుడున్న ప్రభుత్వం సరిగా చేయట్లేదు అంటారు, ఇంత ముందు ప్రభుత్వం.
ఏడా లేదన్న రెండు ప్రభుత్వాల
అంటే ఇప్పుడున్న ప్రభుత్వం అందరికి హెల్ప్ చేస్తుంది కదా, ఒకవేళ ఆ దృష్టికి తీసుకెళ్తే చేస్తుండొచ్చు కదా.
తీసుకెళ్ళండి, మీరే చూస్తారుగా. ఇంకా 3 సంవత్సరాలు ఉంది. ఈ లోపల జన్మగా అంటున్నారుగా. ఈ 3 సంవత్సరాలు ఏమైనా చేస్తే ఆయన సీఎం అయితే పోరు.
పవన్ కళ్యాణ్ దేవుడు అంట బ్రో.
ఎవరికన్నా ఎక్కడన్నా ఎక్కడన్నా రైతుకి గిట్టుబాటు ధర ఎవరికన్నా ఇచ్చినా ఒక్కరికన్నా చెప్పండి.
అంటే ఈ సందర్భంగా మీరు ఏం చెప్తారు?
ఎంత మంది రైతు అవుతున్నారు?
ఈ సందర్భంగా ఏం చెప్తారు?
రైతులకు న్యాయం చేయాలంటున్నారు. అది మిరపకాయలకి పత్తికి గిట్టుబాటు ధర ఇవ్వాలనుకుంటున్నాం.
ఓకే, అంటే ప్రభుత్వానికి ఏం చెప్తారు?
ఒక్కొక్క 10 క్వింటాలు కూడా కావాలి. ఇప్పుడు ఒక నెల్లిపడి ఎంత ఇబ్బంది పడుతున్నాడు అంత ఎంత ఇబ్బంది పడుతుంది. అప్పులు తెచ్చుకొని ఊరు వదిలిపెట్టుకొని రావాల్సిన పరిస్థితి దేనికి వచ్చింది మాకు? ప్రభుత్వం గిట్టుబాటు రేటు ఇస్తే మాకు ఇంత దాకా వచ్చేవాళ్ళం కాదుగా. అది
అంటే జగన్ గిట్టుబాటు ధర ఇవ్వలేదు, నేను ఇస్తా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ మరి ఇచ్చారు లేదా అని కూడా ఈ విషయం అర్థమైందా ప్రజలకు మరి ఇప్పటికైనా?
రాదన్న, గిట్టుబాటు రాదు.
ఒకవేళ నెక్స్ట్ గవర్నమెంట్ ఎవరు ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సో ఫైనల్ ఏం చెప్తారు?
నాకు తెలిసి మళ్ళీ వైఎస్ఆర్ ఐదురు, దాంట్లో డౌట్ లేదు.
సో అన్ని పథకాలు ఇస్తా అని చెప్పారు, ఇస్తున్నారా మరి? అన్ని పథకాలు ఇస్తున్నారా? కూటమి అన్ని వస్తున్నాయా?
బాగా ఇస్తున్నాను, అన్నీ వస్తున్నాయి ఫుల్గా.
ఏం వస్తున్నాయి?
అసలు ఉచిత బస్సు వచ్చింది, మళ్ళీ అమ్మఒడి డబ్బులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. మళ్ళీ కనుక మరి రాకపోతే అట్లా.
సీరియస్ మరి.
మన పథకాలు ఎక్కువ.